చెప్తున్నానండి పిన్నెల్లి ఆయన మీద ఒక హత్యాయత్నం ఈవీఎం బాక్సులు బదులు ఒకటి ఇవన్నీ కూడా రికార్డెడ్గా ఇవన్నీ కూడా రికార్డెడ్గా దొరికినాయి రికార్డెడ్గా దొరికిన తర్వాత అరెస్ట్ ప్రక్రియ అనేది ఎలా జరిగిందో మన కూడా తెలుసు ఆయనని తీసుకెళ్ళి ఆయన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక మాజీ సీఎం ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న ప్రోగ్రామ్ కూడా ఏంటంటే ఒక ఖైదీని వెళ్ళి కలవటానికైనా ప్రోగ్రామ్ తీసుకున్నారు అది అతని ఇష్టం అది కూడా ఏంటి ఒక పాతిక లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక అక్కడికి వెళ్ళి ఒక హెలికాప్టర్లో వెళ్ళారు ఒక కూడా వెళ్ళాడు తీసుకొని పెట్టుకున్నాడు నేను ఇక్కడ ఏమంటానండి యాక్చువల్గా పిన్నెల్లి గారికి ఉన్న ములాఖాతులు టైం అయిపోయింది ఓకే అయిపోయింది కాబట్టి అయినా కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఒక ఎక్స్సీఎమ్ రిక్వెస్ట్ చేస్తే పర్మిషన్ ఇచ్చాం అవునా కదా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు కుటుంబ సభ్యులకి మూడో ములాఖాత్ ఇవ్వాలంటే ఇచ్చేవారు ఈ కానీ ఈరోజు ఏం చేసాము అతను రిక్వెస్ట్ అంటే అతనికి పర్మిషన్ లేదన్న సంగతి కూడా తెలుసుకున్న తర్వాత కూడా అతను రెడీ అయ్యారంటే అక్కడ గలాట సృష్టించడానిక మేము యాజ్ పర్ రూల్కి పైకి వచ్చి హ్యుమానిటీ బేసిస్ మీద ఇచ్చాం అఫ్కోర్స్ ఈరోజు మేము చాలామంది చెప్తున్నారు ఏ దండోపతండాలు వెళ్తున్నారు అలాగే ఇలా వెళ్తున్నారని నేను ఒకసారి ప్రజెన్ సాజీ గారితో కూడా మాట్లాడినా అసలు ఎంతమంది ములాఖాత్తులు వెళ్తున్నాయి యాజ్ పర్ రూల్ ఎలా వెళ్తున్నాయి మేము అన్నీ కూడా మాట్లాడుకుంటున్నాం ఆయన బయటకు వచ్చి ఈరోజు ఈరోజు బయటకు వచ్చి అక్రమంగా అరెస్టులు చేశారు అక్రమంగా ఏమి సీసీ ఫుటేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా అక్రమ కోర్టు ఇచ్చిందండి అతను అరెస్ట్ చేయమని దేని మీద బెయిల్ వచ్చిందండి ఇప్పుడు విష్ విష్ అవును విష అదే రండి పాత పాత గవర్నమెంట్ పెట్టనివ్వలేదు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టారు ఆ ఎలక్షన్ కమిషన్ అన్న అసలు భలే మాట్లాడతారండి సతీష్ గారు మీరు దాడులు ఎవరు చేశారు ఈ రోజుకి నాకు చెప్పండి దాడులు ఎవరు చేశారు దాడులు చేసినట్టు ఎక్కడైనా రికార్డెడ్గా ఉన్నాయా ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా ఏదైనా త్రూ రూల్ ప్రకారం చేస్తున్నాము రూల్ ప్రకారం చేసేటప్పుడు దాన్ని కూడా దాడుల కింద మాట్లాడుకోవాలనుకుంటే మరి గత ఐదు సంవత్సరాలు చేసింది మేము గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలమ్మా స్టేట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా మాలాంటలు అందరి మీద కూడా ఇరవై నా నా మీద ఒక ఇరవై మూడు కేసులు ఈవిడ మీద ఒక ఏడు కేసులు ఏంటవన్నీ మేము అవన్నీ మేము కక్ష తీర్చుకోవాలని మేమే మాట్లాడలేదు కదా కక్ష తీర్చుకోవాలనుకుంటే వే వేరేగా ఉండేది కానీ ఈ రోజుకి కూడా మేము పబ్లిక్ చెప్తున్నాం చూపిస్తున్నాం ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుందని చూపిస్తున్నాం దానికి ప్రతీకార దాడులు ఎక్కడ జరిగినాయి అండి ప్రతీకార దాడులు అంటే రెచ్చకూడదున్నారా ఈరోజు వచ్చి